Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నేను మీకు చూపించబోయే ఈ ఐటమ్ ఏంటో తెలుసా? కారం బొరుగులండి. సో మా చిన్నత్తమ్మ కనుక కారం బొరుగులు చేసింది అంటే కనుక ప్లేట్లు ప్లేట్లు కాజేస్తాం, అంత టేస్టీగా చేస్తుంది. అందుకే ఈరోజు చిన్నత్తమ్మతో చేపించి జగన్కి పంపిస్తున్నాను. సో ఎలా చేస్తుంది ఏంటన్నది చూపిస్తాను, చూడండి. తప్పకుండా ట్రై చేయండి. మా చిన్నత్తమ్మ బొరుగులు ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ మనం బిర్యానీకి కదా ఫ్రై చేసి పెట్టుకుంటాం కదా, అలా ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. అలాగే పల్లీలు ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసి అందులో కొంచెం ఫస్ట్ వెల్లుల్లి మాత్రమే కచ్చాపచ్చగా దంచుకొని అది వేసింది. తర్వాత వెల్లుల్లి కారం, అంటే వెల్లుల్లి సపరేట్గా వేయాలి, అలాగే వెల్లుల్లి కారం సపరేట్గా వేయాలి. అవి వేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తుంది. ఈ పసుపు వేసిన తర్వాత ఇది కొంచెం మగ్గనించుకోవాలి. ఏమంటే మనకి ఆ పచ్చి కారం వాసన అనేది ఉండకుండా జస్ట్ కొంచెం అలా మనము వేయించుకున్నాం అనుకోండి, టేస్ట్ మామూలుగా ఉండదు. సో మేమైతే కనుక ఈ వీడియో నేను మీకు లేట్గా పెడుతున్నా కానీ ఇవి బొరుగులు చేసి పంపించానా జగన్కి. ట్వెల్వ్ మెంబర్స్ ఉంటారనుకుంటా, పది పళ్ళు చేసి పంపిస్తే వన్ డేలో ఖాళీ చేసేసారంట అండి. అంత టేస్టీగా ఉన్నాయి, ఎక్కడ చేయించారా ఎక్కడ చేయించారా అని చెప్పేసి అడిగారంట వాళ్ళ ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ పల్లీలు కూడా ఆయిల్లో ఫస్ట్ వేయించి పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసింది. కొంచెం వెల్లుల్లి కారం వేగగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో పల్లీలు వేసేసింది. ఎందుకంటే ఇవన్నీ వేయించుకున్నాం కాబట్టి వీటికి మళ్ళీ మనం స్టవ్ మీదే పెట్టేసామనుకోండి, ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ హీట్ అయినా కూడా ఆ కారం అన్నది కలర్ చేంజ్ అయిపోతుంది. సో బ్లాక్ కలర్కి వచ్చేసింది. అప్పుడు ఏమవుతుందంటే మనకి బొరుకులు అంత పర్ఫెక్ట్ కలర్ రాదంట. సో అది అత్తమ్మ చెప్తూ నాకు చెప్తుంది అనమాట. సో కొంచెం ఆయిల్ తక్కువైందని చెప్పేసి మళ్ళీ ఆయిల్ కూడా కలిపింది. ఎందుకంటే క్వాంటిటీ చాలా ఎక్కువ చేస్తున్నాం అనమాట. పిల్లలు దండిగా మంది ఉంటారండి హాస్టల్లో. సో మనం పిల్లలకి ఒక్కరికి పంపించామనుకోండి, వాళ్ళు ఒక్కరే తినరు కదా, అందరూ తింటారు కాబట్టి వాళ్ళకి సరిపడా పంపిస్తున్నాం అనమాట. అండ్ మళ్ళీ కొంచెం ఆయిల్ వేసిన తర్వాత వేడి వేడి ఆయిలే అనమాట అది. ఆయిల్ పక్కకు వేడి చేసి వేసింది ఇందులో. తర్వాత మళ్ళీ కొంచెం స్టవ్ ఆన్ చేశాను, ఎందుకంటే ఆయిల్ వేసాం కాబట్టి. తర్వాత వచ్చేసి ఇంకా బొరుగులన్నీ కూడా ఒక టబ్లో పెట్టి పెట్టేసుకున్నాం అనమాట. అందులో వేసేస్తున్నాము. ఇవి వేసిన తర్వాత కొంచెం వేసేసి ఫస్ట్ ఇలా కొంచెము కలుపుకోవాలన్నమాట. ఇలా ఇలా కలుపుకున్నాం అనుకోండి, ఇంకా ఆ బొరుగులలో ఉండేటటువంటి స్పైసీనెస్ అంతా బొరుగులకు పట్టేసుకుంటుంది. సారీ, కారంలో ఉండే కారం అంతా బొరుగులకు పట్టేసుకుంటుంది అనమాట. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆ వెల్లుల్లి కారం వేసేటప్పుడే అందులో కొంచెం సాల్ట్, బొరుగులకు తగినంత సాల్ట్ అందులోనే యాడ్ చేసేసింది. ఇక్కడ సాల్ట్ ఎక్కడ వేయలేదు కదా అక్క అని చెప్పేసి మీరు సాల్ట్ వేసుకోలేదనుకోండి, కారం తినలేకపోతారు కాబట్టి చెప్తున్నాను. సో మనం వెల్లుల్లి కారం వేసుకునేటప్పుడే అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇవి వేసిన తర్వాత ఇవన్నీ ఫస్ట్ బాగా బొరుగులకు పట్టుకునేలాగా కలుపుకోవాలండి.
మిక్చర్ సపరేట్గా తెప్పించి పెట్టుకోవాలి. ఇవి బాగా కలిసిన తర్వాత ఇందులో మనము వేయించి పెట్టుకున్నటువంటి కరివేపాకు, వేయించి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, ఆనియన్స్ బ్రౌన్గా ఉండాలి, అది బాగా గుర్తుంచుకోండి. ఆనియన్స్ కనుక కలర్ తగ్గాయి అంటే కనుక తినేటప్పుడు ఆ టేస్ట్ అన్నది ఉండదన్నమాట. సో మీకు మంచి టేస్ట్ కావాలి అంటే కంపల్సరీ ఆనియన్స్ మాత్రం మంచి కలర్ వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో చూసారా ఎన్ని బొరుగులు, నాకైతే వీటిని చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత టేస్టీగా ఉంటది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే బొరుగులు బాగా కరకరలాడేటట్టు చూసుకోండి. కొంచెం ఇది చలికాలం కాబట్టి మెత్తగా అయిపోతాయి కాబట్టి చెప్తున్నాను. ఇందులో మేము కొన్ని ఊరమిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేయించి పెట్టుకున్నాము. అవి కూడా కొన్ని యాడ్ చేశాను అనమాట. బొరుగులు తినేటప్పుడు ఇలా ఒక్క ఊరమిరపకాయ నమిలితే కనుక అబ్బా ఆ టేస్టే వేరబ్బా. ఇవన్నీ చెప్తే కాదండి, తప్పకుండా చేసుకొని మీరు తిని ఎలా ఉంది టేస్ట్ అన్నది నాకు మాత్రం ఖచ్చితంగా వీడియోలో కామెంట్ అయితే చేయండి అబ్బా ప్లీజ్. ఎందుకంటే ఈ అద్భుతమైన టేస్ట్ని మీరు అందరూ టేస్ట్ చేయాలని చెప్పేసి చెప్తున్నా. నేను అత్తమ్మని అదే పనిగా పిలిపించి మరీ చెప్పేస్తున్నాను అనమాట. నేను చేస్తాను, బట్ నేను వేరే రకంగా చేస్తాను. అత్తమ్మ చేసేది వేరే రకంగా ఉంటుంది, నేను చేసేది వేరే రకంగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి కేజీ మిక్చర్ కలిపామండి మేము. ఈ క్వాంటిటీకి కేజీ మిక్చర్ కలిపామన్నమాట. సో దండిగా కాబట్టి ఎంత మిక్చర్ కలిపినా కూడా అందులో తక్కువే అనిపించేటట్టుగా ఉన్నాయి. సో మొత్తానికైతే ఎలా వచ్చింది అన్నది తిన్నాక కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట. వాటితో పాటు కొన్ని బుక్స్ కూడా కావాలి అని చెప్పేసి అన్నాడు. అవి ఇంకా మనం పంపించేవి ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ కూడా ప్యాకింగ్ అయితే చేసేసామండి. సో ఇక్కడ నుంచి ఇంకా నేను కర్నూలుకి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ డే అమ్మ వాళ్ళ ఇంట్లో నోములు అనమాట. సో నైట్ అక్కడే పడుకొని ఇంకా మార్నింగ్ వ్లాగ్ ఇది ఈ వ్లాగ్లోనే షేర్ చేసేస్తున్నాను అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెనకాల సైడ్ పాలు అమ్ముతారండి. వాళ్ళైతే ఉదయం లేసేసరికి దీపాలు ఇంటి ముందు పెట్టారు. దీపావళి కార్తీక మాసం కాబట్టి ఎంత బాగా అనిపిస్తుందో చూడగానే నాకు హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి మన బాల్కనీలోకి అయితే వచ్చేసాను. బాల్కనీలోకి వచ్చేసరికి బయట భలే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నోములు కదా, హడావిడి స్టార్ట్ అయిపోయింది. పూజ ఉంది కాబట్టి పని ఉంటుంది, ఆ పని చేసుకోవాలి. యాక్చువల్గా వంట పని అయితే ఏం లేదు, గారెల పని ఎక్కువ ఉంటుంది. నోములు అంటే గౌరమ్మకు గారెల పనే కదా ఎక్కువ. క్యాటరింగ్ ఇచ్చేసామన్నమాట. ఫుడ్ పని అంతా ఏమీ వద్దు అని చెప్పేసి ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. అండ్ పిల్లలు కూడా రెడీ అయిపోయారు. నేనైతే ఇంకా ఏమి శారీస్ తెచ్చుకోలేదు, ఈసారి ఇక్కడే ఉన్నింది, అందుకే చాలా సింపుల్గా కట్టుకున్నాను అనమాట. ఇంకా శ్రీలక్ష్మి అయితే అయ్య వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టింది. ఇంకా అయ్య చెప్తూ ఉంటే అన్ని గౌరమ్మ దగ్గర ఏర్పాట్లు అయితే చేస్తూ ఉందన్నమాట. సో శ్రీలక్ష్మి కట్టుకైనటువంటి శారీ వచ్చేసి అప్పుడు కాశీ వెళ్ళారు కదా అమ్మ వాళ్ళు, కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చినటువంటి శారీ అన్నమాట. ఇంకా నేను వంట చేస్తూ ఉన్నాను, కాఫీ వేసిచ్చి అలాగే గారెలకు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అలాగే కొంచెం నైవేద్యం కోసమని వంకాయ కూర, రైస్ వండుతూ ఉన్నాను. అమ్మ అన్నీ అందిస్తూ ఉందన్నమాట వాళ్ళకి. ఎందుకంటే అందరూ దేవుడి దగ్గర కూర్చున్న ఇబ్బంది, అందరూ వంట దగ్గర ఉన్న ఇబ్బందే కదండి. ఒకరు పూజ దగ్గర ఉన్నా, ఒకరు అందిస్తూ ఉన్నా, నేను వంట చేస్తూ ఉన్నాను. సో ఇలా ఒకరిమొకరు హెల్ప్ చేసుకుంటూ పని అయితే చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా పూజ దగ్గర అయ్య చాలాసేపు చేపిస్తాడు. ఎందుకు అయ్య చాలాసేపు చేపిస్తాడంటే చాలా వివరంగా పూజ అన్నది చెప్పి చేపిస్తాడు అనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఒక వస్తారు టక టక చెప్పేసేసి వెళ్ళిపోతారు. కానీ ఈ అయ్య అలా కాదనమాట. ప్రతిదీ పూజ మొదట చేపించేటప్పుడు తల్లిదండ్రుల పాద పూజ దగ్గర నుంచి లాస్ట్కు కథ వరకు కూడా చాలా వివరంగా వివరిస్తూ చెప్తాడనమాట. సో ఇక్కడ వచ్చేసి అమ్మ నాన్నకు పాద పూజ అయితే చేపిస్తున్నాడు అనమాట. శ్రీలక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న వస్తే వాళ్ళకు కూడా చేపిస్తారు. బట్ వాళ్ళు ఈరోజు కొంచెం లేట్గా వచ్చారు పూజ అయిపోయిన తర్వాత. సో అక్కడికి అడిగాడు అనమాట, ఏమ్మా మీ అమ్మ నాన్న రాలేదా అని చెప్పేసి. సో వాళ్ళు వచ్చేసరికి కొంచెం లేట్ అయింది కాబట్టి వాళ్ళు మిస్ అయిపోయారు ఈసారి, లేదంటే లాస్ట్ ఇయర్ ఇద్దరికి చేయించారనమాట. ఇంకా అమ్మ అన్నీ అందిస్తూ ఉందా, నేను కూడా ఇంకా పూజ చేసేటప్పుడు వంట ఎంత అండి, కొద్దిగా కర్రీ కొద్దిగా రైస్ కాబట్టి ఏం పెద్ద పని అయితే లేదు. సో మనకు మెయిన్ అమ్మవారికి గౌరమ్మకు నోములు ఇంపార్టెంట్ కాబట్టి నోములకు గారెలు అయితే కాల్చి పెట్టేశాం, అమ్మవారికి నైవేద్యం పెట్టేశారు. ఇంకా నేను కూడా కూర్చొని అయ్య చేపిస్తున్నటువంటి పూజనైతే చూస్తూ కూర్చున్నాను అనమాట. సో కార్తీక మాసంలో మనకి మెయిన్ శివారాధన ఎక్కువ చేస్తాం మనం. శివ ఆరాధన గౌరీ అమ్మ తల్లికి ఎక్కువగా మనం చేస్తూ ఉంటాం కాబట్టి అయ్య అభిషేకం రుద్రాభిషేకం చేపించారనమాట. చాలా నిదానంగా స్పష్టంగా ఏ మంత్రము కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క మంత్రము అందరికీ అర్థమయ్యేలాగా ఆ మంత్రం వెనకాల ఉండేటటువంటి పరమార్థం ఏంటి అన్నవి అన్నీ చెప్తూ చాలా వివరంగా చెప్పి మాకు పూజ అయితే చేపించాడు అనమాట. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ లాస్ట్కి మనం అమ్మవారికి హారతి ఇవ్వాలి కదండి. సో హారతి ఇవ్వటం కోసం అని చెప్పేసి ఏమంటారు బియ్యపు పిండితో ప్రమిద తయారు చేస్తున్నాను అనమాట. సో బియ్యపు పిండిలో మనము మూడు వందల అరవై ఐదు వత్తులు వేసి మనము హారతి ఇచ్చినట్లయితే గౌరమ్మ తల్లికి మనం రోజు దీపారాధన చేసినట్టుగా ఫలితం ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే ప్రమిద తయారు చేస్తున్నాను. అక్క వాళ్ళు రాలేదు, ఎందుకంటే వాళ్ళకి సృష్టి వచ్చిందనమాట. సో అందుకు వాళ్ళు రాలేదు. సో ఎప్పుడు మిస్ అవుతూనే ఉంటుంది అనమాట, ఏదో ఒక ప్రాబ్లం జరుగుతూనే ఉంటుంది అనమాట అక్కకి. సో నోములు వచ్చేసరికి సో తను రాలేకపోయింది. ఇంకా అందరు వచ్చేసారనమాట. ఇంక ఈ ప్రమిదలో ఇప్పుడు మనము నూనెతో కానీ నెయ్యితో కానీ, మన దగ్గర ఆవు నెయ్యి ఉంది అంటే కనుక ఆవు నెయ్యి పెట్టేసి కూడా మనము దీపం వెలిగించవచ్చు. ఒకవేళ మన దగ్గర ఆవు నెయ్యి లేదు అంటే కనుక నూనె కూడా వేసి పెట్టవచ్చు అనమాట. సో మన దగ్గర ఆవు నెయ్యి ఎక్కువగా లేదు కాబట్టి మేమైతే నూనెతోనే వేసాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్యూర్ ఒరిజినల్ ఆవు నెయ్యి అయితే కనుక మనకు కొన్ని కొన్ని ప్లేసెస్లో ఫైవ్ థౌజండ్ వరకు నడుస్తుంది కేజీ ఆవు నెయ్యి, ప్యూర్ అనమాట. ఇంకా దాంట్లో ఎటువంటి ఆహ్, కల్తీ ఉండదు. అంత ప్యూర్ ఆవు నెయ్యి. ఇదైతే నూనెనేనండి, ఆవు నెయ్యి అయితే కాదు. ఎందుకంటే ఆవు నెయ్యి అంత కాస్ట్ ఉంది కాబట్టి తేలేదు మేము. అండ్ ఇంకోటి ఏంటంటే దొరకలేదులేండి మాకు. ఇక్కడ వచ్చేసి ఇంకా శివయ్యకు అభిషేకం అయితే స్టార్ట్ చేపించాడనమాట అయ్యా. సో అన్నీ నిదానంగా చేపిస్తూ, అమ్మ వాళ్ళ ఇంట్లో కొంచెం పెద్ద శివయ్యనే ఉన్నాడు. ఆయనని తాంబానలో కూర్చోబెట్టి తమలపాకు పైన శివయ్యను పెట్టి రుద్రాభిషేకం అయితే చేపిస్తూ ఉన్నాడనమాట. ఈ రుద్రాభిషేకం చాలా నిదానంగా మంత్ర మంత్రానికి అర్థం చెప్తూ చేపించడం వల్ల చాలా టైం అన్నది పట్టింది. సో తర్వాత పాలు, తేనె, చక్కెర, అలాగే అరటిపళ్ళు, నెయ్యి ఇవన్నీ వేపించి చేపించి ఇంకా తర్వాత నీళ్లతో ఇలా ప్రోక్షణ చేపిస్తూ ఉన్నాడనమాట అయ్యా. చాలా బాగా జరిగిందిలేండి పూజ అయితే మాత్రం. మాకైతే ఇంతసేపు చేయలేదు మా నోముల రోజు, చాలా తొందరగా చేపించేశారు. యాక్చువల్గా అయితే మా నోముల రోజు గౌరమ్మని మాత్రమే పెట్టారు, వినాయకుడిని పెట్టనే లేదనమాట. సో కొంత ఒక్కొక్కరు బాగా చేపిస్తారు, ఒకరొకరు కొంచెం ఫాస్ట్గా చేపించేస్తారనమాట. సో ఇక్కడ ఇంకా అయ్యా కథ స్టార్ట్ చేస్తున్నాడు, చెప్పిస్తాను వినండి.
అప్సరసలు రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వీళ్ళంతా కూడా అత్యద్భుతంగా నాట్యం చేస్తున్నారు బాగా. అందులో ఒక మహాశివభక్తుడు భృంగిరిటి అని పేరు, భృంగిరిటి అనేటువంటి మహాభక్తుడు వికృతంగా ఒక ప్రత్యేకంగా నాట్యం చేశాడట. ఆయన నాట్యాన్ని చూసి అక్కడ ఉండేటువంటి దేవతలందరూ బాగా పకపకమ నవ్వినారు, చాలా ఆనందించి చాలా సంతోషమై వికటాట్టహాసం చేశారట బాగా. ఆ శబ్దం ఎట్లా ఉందంటే పద్నాలుగు లోకాలు ప్రతిధ్వని కలిగించింది వాళ్ళ నవ్వు. అంత గొప్పగా ఆనందంగా నవ్వినారంట వాళ్ళు ఆ సందర్భంలో. ఆ భక్తుడు పరమేశ్వరుని ఆనందింపజేశాడు. పరమేశ్వరి కాకుండా అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు. అద్భుతమైనటువంటి ఆయన విన్యాసాన్ని, ఆయన నృత్యాన్ని చూసి ఆనందించారట. అప్పుడు పరమేశ్వరుడు అతని దగ్గర పిలిచి ఆశీర్వాదం చేశాడు, మెచ్చుకున్నాడు. ఆయన చక్కగా చేసావు, నీ నృత్యము నీ నాట్యము అద్భుతంగా ఉంది అని చెప్పి మెచ్చుకున్నాడట. చాలా సంతోషించి ఆ మహాశివభక్తుడు అక్కడ పక్కనే పరమే పార్వతుంది.
కథ చాలా బాగా వివరంగా చెప్పాడండి. సో పార్వతీదేవికి గౌరమ్మ నోములు ఎలా మొదలయ్యాయి అన్నది చెప్పాడనమాట. ఇంకంత కథ చెప్పేంత వరకు పెట్టాను అనుకోండి థర్టీ మినిట్స్ వస్తుంది, అందుకే నేను అక్కడ కట్ చేసేసాను. ఇంకా తర్వాత మంగళహారతి అన్నది ఇప్పించి అయ్యా పాట కూడా పాడాడనమాట. ఖచ్చితంగా ఈ అయ్య వచ్చినాడంటే గౌరమ్మకి కంపల్సరీ పాట పాడాలి అంటాడండి. సో అమ్మ పాడింది, అలాగే అయ్య కూడా పాడారు, వచ్చిన వాళ్ళంతా పాడారనమాట. సో ఇలా మంగళహారతి ఇచ్చిన తర్వాత ఐదు మంది కలిసి ఇవ్వండి అమ్మా అని చెప్పేసి అంటే మళ్ళీ మేము ఐదు మందిని కలిసి పట్టుకొని ఇచ్చామన్నమాట. సో ఇలా అమ్మ వాళ్ళ ఇంట్లో గౌరీ నోములు అన్నవి జరిగాయి. సో యాక్చువల్గా అయితే ఇది నేను లాస్ట్ మంతే పెట్టాలి. నేను ఎందుకు లేట్ చేశానంటే మేము రీసెంట్గా గౌరమ్మ నోములు అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ గౌరమ్మ నోములు అయిపోయినాక కాకినాడకు వెళ్ళామండి. కాకినాడలో లలితాంబిక అమ్మకు వంద కోట్ల కుంకుమార్చన చేపించారు శ్రీ పరిపూర్ణానంద స్వామీజీ వారు. సో ఆ పూజకు వెళ్ళటం వల్ల మేము వీడియోస్ అన్నవి కొంచెం లేట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి నేను మళ్ళీ కాకినాడకు వెళ్ళినటువంటి వీడియోస్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. మా లలితమ్మ మమ్మల్ని ఎట్లా చూసుకైంది ఏంటి అన్నది అన్నీ ఆ వీడియోస్లో షేర్ చేస్తాను. ఇంకా తర్వాత అందరూ తినేదానికి వేడి వేడిగా గారెలు అయితే కాలుస్తూ ఉన్నామన్నమాట. ఇవి వేడిగా తింటేనే టేస్ట్ ఉంటుంది, చల్లగైనాక బాగుండదని చెప్పేసి మేము ఉదయం కాల్చలేదన్నమాట. సో ఇంకా భోజనాలకు ఒక గంట ఉంది అనంగా అన్నీ కూడా కాల్చేస్తున్నాము. నేను అలాగే అక్క వాళ్ళ ఫ్రెండ్ గిరిజా మేడం, నేను అక్క అనే పిలుస్తాను, తనకు అక్క అని పిలిచడమే ఇష్టం అన్నమాట. మా ఇంటికి వచ్చింది అంటే తను ఒక గెస్ట్ లాగా అసలు ఫీల్ అవ్వదండి. బాగా మాకు సొంతం ఫ్రెండ్, ఫ్రెండ్ కూడా అనకూడదు యాక్చువల్గా అయితే, అక్కలాగే ప్రవర్తిస్తుంది అనమాట. మా అక్క మమ్మల్ని ఎట్లా చూసుకుంటుందో ఆ అక్క కూడా అట్లే చూసుకుంటుంది అనమాట. సో నన్ను అక్కనే పిలవమని చెప్పేసి పిలుస్తుంటది. గారెలు చూస్తుంటే మీకు నోరు ఊరుతూ ఉండిండొచ్చు నాకు తెలిసి. ఇంకా తర్వాత భోజనాలు చేసేసాము. తర్వాత శ్రీ కలెక్షన్స్ నుంచి శ్రీలక్ష్మి కొన్ని శారీస్ అన్నవి తెప్పించింది అనమాట. సో ఆ శారీస్ని చూస్తూ కూర్చుండిపోయాము. ఆ శారీస్ని నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఒకవేళ మీకు నచ్చింటే కనుక శ్రీ కలెక్షన్స్ గ్రూప్ లింక్ నేను క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే శ్రీ కలెక్షన్స్ వాట్సాప్ నంబర్ ఇక్కడ ఇస్తాను, గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవచ్చు. ఈ క్లాత్ ఏంటంటే ఫుల్ జార్జెట్ క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఇలా మెత్తటి శారీస్కి ఇలా బార్డర్ వస్తే కట్టుకుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. కలర్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. వైట్ పైన ఇలా మన మనకి వైట్ కలర్ పైన ఇలా కలర్ కలర్ ఫ్లవర్స్ వచ్చినప్పుడు కట్టుకుంటే అసలు మన ఒంటి మీద చీర ఉన్నట్టుగా ఉండదు అనమాట, అంత బాగుంటది. నాకైతే బాగా నచ్చింది. అండ్ వీటితో పాటు ఇంకా ఒక టూ శారీస్ కూడా తెప్పించింది, అవి కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఒకవేళ నచ్చితే తప్పకుండా మీరు కింద గ్రూప్ లింక్ ఇస్తాను, లేదంటే ఇక్కడ వాట్సాప్ గ్రూప్ కూడా పెడతాను, నేను నంబర్ పెడతాను, ఆ నంబర్కి కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో ఇది అన్నమాట ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా చాలా మెత్తగా ఉంది. బార్డర్ వచ్చేసి సెల్ఫ్ ఇచ్చారండి. బార్డర్ కూడా చూడండి, అసలు చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి సిల్వర్ కాంబినేషన్లో వచ్చింది. ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. సో ఇంకా బ్లౌజ్ కూడా చాలా బాగుందని చెప్పేసి ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట. సో ఈ శారీస్ నచ్చితే తప్పకుండా గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. బాయ్ అండి.